భూమిపై కోట్లాది మంది హృదయాల్లో నివసించే ఒక పవిత్ర నామం తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి.
How will Tirupati be after 100 years? Will devotion
ఓం నమో వెంకటేశాయ.
ఫ్యూచర్లో మనం బస్సు దిగిన వెంటనే రోబోలు మన బ్యాగుల్లో ఏముందో స్కాన్ చేస్తుంది, డబ్బులున్నాయా నగలున్నాయా అనేసి.
ఓం నామో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
మీ దర్శనం మరో 12 నిమిషాల్లో ఉంది.
మనం దర్శనం చేసుకుని బయటికి రాగానే మన స్లాట్ టోకన్లు తీసుకొని రోబో మనకు డబ్బులు ఇస్తుంది అన్నమాట అప్పటికప్పుడే. యుగాలు ఎన్ని మారినా స్వామివారి మీద మన ప్రేమ తగ్గదు అనేసి ఈ వీడియో. బ్రహ్మోత్సవాలలో ఇలా ఉంటుందంట. వేద పాఠశాలలోని గ్రంథాలను ఇలా డిజిటల్ రూపంలో పొందుపరిచారంట.
Does not change tradition. It protect Vedic schools.
అప్పటి ఆలయం రాత్రి వ్యూ.
వెంకటేశాయ.